11వ డివిజన్ మాజీ కార్పొరేటర్ శ్రీమతి శ్రీ ఆకుల నర్మదా నర్సన్న ఆధ్వర్యంలో ముస్లిం మహిళా సోదరిమణులకు చీరల పంపిణీ. కరీంనగర్ నగరపాలక సంస్థలోని 11వ డివిజన్ కట్టార్ రాంపూర్ మాజీ కార్పొరేటర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆకుల నర్మదా నర్సన్న ఆధ్వర్యంలో 11వ డివిజన్ మీసేవ కార్యాలయంలో రంజాన్ సందర్భంగా ముస్లిం మహిళా సోదరిమణులకు రంజాన్ సందర్భంగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ రంజాన్ కానుకగా 200 మంది మహిళలకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డివిజన్ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని మా 11వ డివిజన్ ముస్లిం సోదరిమణులందరికీ రంజాన్ పండుగను పురస్కరించుకొని మా ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ పండుగ జరుపుకునే సందర్భంలో వారికి మీ యొక్క రంజాన్ కానుకగా మేము మా పర్సనల్గా వారికి ఒక కానుక ఇవ్వడం జరిగింది.
సందర్భంగా మా కరీంనగర్ 11వ డివిజన్ ప్రజలకు ఉగాది పండుగ శుభాకాంక్షలు. మరియు మా కట్టరాంపూర్ 11వ డివిజన్ ముస్లిం సోదర సోదరీమణులందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా 11వ డివిజన్లో ముస్లిం సోదరులందరూ నిరుపేద కుటుంబాలకు చెందిన వారు కాబట్టి వాళ్ళు పొద్దున లేస్తేనే ఏదో ఒక పని చేసుకొని జీవించేవారు. అందువలన మాకు ఏంటంటే ఒక దేవుడు మాకు ఒక ఆలోచన కలిగించిండు. ఎందుకంటే ఒక చిన్న చిరుకానుక ఇవ్వాలని మాకు ఆలోచన రావడం జరిగింది. అందుకే మా 11వ డివిజన్ ముస్లిం సోదరీమణులందరికీ ఒక చిన్న చిరుకానుక చీర పండగ సందర్భంగా చీర పెట్టడం జరిగింది. వారి దీవెనలు ఎల్లప్పుడూ మా పైన ఉండాలని కోరుకుంటూ, వాళ్ళని కోరుకుంటూ ఆ భగవంతుడు అల్లా అందరినీ చల్లగా చూడాలని, వాళ్ళ పిల్ల పాపల మీద మరియు మా అందరి మీద ఆ అల్లా దీవించాలని కోరుకుంటూ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.